మంచి రోజులు సరికొత్త సీరియల్ ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు మీ Tollywood Box Office.
చాలా బాగుంది, thanks నాన్న.
ఏంటి మిస్టర్ సమరేంద్ర మూతి అన్ని వంకర్లు తిప్పారు?
మదర్స్ డేకేమో ఒకే ఒక్క గ్రీటింగ్ కార్డు, ఏదో చిన్న చితక డెకరేషన్. అదే ఫాదర్స్ డేకి మాత్రం బెలూన్స్ సెటప్, బ్లాస్టింగ్ సెటప్, పైగా స్పెషల్ సర్ప్రైజ్ గిఫ్ట్లు. అందుకే నేను హట్టు.
అయ్యో పిచ్చి అరుంధతి, మాకు నువ్వంటేనే ఇష్టం.
ఇప్పుడు ఇదంతా చేయడానికి మాకంటే ఎక్కువ కష్టం నువ్వే పడ్డావు కదా.
అందుకే డెకరేషన్ ఇంత బాగా వచ్చింది.
అదే మదర్స్ డే అయితే మేం మాత్రమే కష్టపడతాం కాబట్టి మాకొచ్చినట్టు చేస్తాం.
అయ్యయ్యో ఏవండి చూసారా, అందరూ నా పార్టీయే.
నేను కూడా నీ పార్టీయే.
సరే సరే, వెళ్ళి డాడీకి ఇచ్చే గిఫ్ట్ తీసుకురండి. వెళ్ళండి వెళ్ళండి.
Happy Father's Day daddy.
Happy Father's Day daddy.
అమ్మ అమ్మ పక్కకులే. ఇప్పుడు నాకు హ్యాపీ ఫాదర్స్ డే అండి.
హలో మేడం, ఏం చెప్తున్నారో అర్థమవుతుందా?
తల్లి తండ్రి లేకుండా అనాథ శరణాలయంలో పెరిగిన అనాథకి పెళ్లితో పునర్జన్మనిచ్చి ప్రేమని పంచి ప్రాణంగా చూసుకుంటున్నా నా భర్తకి చెప్తున్నా. ఏం చెప్తున్నానో అర్థమవుతుందా? నా లైఫ్ ఇంత అద్భుతంగా ఉందన్నా, నేను ఇంత సంతోషంగా ఉన్నానన్నా దానికి కారణం మీరేనండి. ఒక అనాథకి ముఖ్యమైంది ఇల్లు కుటుంబమో కాదండి, నమ్మకం. నా కోసం ఒకరున్నారు అన్న నమ్మకం. ఆ నమ్మకాన్నే మీరు నాకిచ్చి బ్రతుకు మీద భరోసా ఇచ్చారు. మనల్ని ఆ దేవుడు ఇలాగే కలుపుతానంటే వచ్చే జన్మలో కూడా నేను అనాథగానే పుడతానండి.
భవిష్యత్తు కోసం కలలుగన్న నీవు ఇటుల గతంలో మిగిలిపోయేదవని అనుకొనలేదు కదూ. అందరితో సంతోషముగా ఉండవలని అనుకున్నావు, కానీ ఇలా అందరికీ ఒక జ్ఞాపకముగా మిగిలిపోయేదవని అనుకోలేదు కదా.
దేవుడు చాలా దుర్మార్గుడు గుప్తా గారు. భరించలేనంత సంతోషాన్ని అదృష్టాన్ని ఇచ్చి దానికి నన్ను దూరం చేశాడు. ఒక పుట్టుకలో ఆనందం ఎంతుందో తెలియదు కానీ చావులో మాత్రం బ్రతుకు మోయలేనంత కష్టం ఉంటుంది గుప్తా గారు.
హాల్లోకి పోదు గాని ఇక్కడుండి మొత్తం చూస్తుంది.
Dad, happy Father's Day.
Thanks. యాక్చువల్గా ఈ బుక్ నేను ఆర్డర్ చేద్దాం అనుకున్నాను.
మొన్న మీరు సర్చ్ చేయడం చూసే కొన్నాను డాడ్.
Thank you.
అబ్బో, ఈ మనిషికి నవ్వడం కూడా వచ్చా? నవ్వితే ముత్యాలు రాలిపోతాయి అన్నట్టు ఎప్పుడు ముమ్మని ఉంటారు కదా. ఇప్పుడు నవ్వారుగా, ఎన్ని ముత్యాలు రాలాయో చూడాలి. సారీ, వినిపించిందా?
డాడ్, నా గిఫ్ట్ గాగుల్స్.
ఇదిగో డాడ్ నా గిఫ్ట్.
Thank you.
ఏమే పొట్టి బుడంకాయ్, నువ్వు కూడా గిఫ్ట్ ఇవ్వు డాడీకి.
ఓకే తాతయ్య.
ఒక్క నిమిషం మిస్సమ్మా, నువ్వు చేస్తుంది ఏం బాలేదు.
నేనేం చేశాను మావయ్య?
ఏం చేయటం లేదనే నా బాధ కూడా. ఇంటి కోడలంటే ఎలా ఉండాలి?
అడుగుతున్నానని ఏమనుకోకండి మావయ్య. ఎలా ఉండాలి?
అమర్ పక్కన ఉండాలి, అందరితో కలిసి ఉండాలి, ఆ సంతోషాన్ని పంచుకోవాలి. అంతేగాని నువ్వు అలా దూరంగా ఉంటే ఎలా? తండ్రికి సంబరాలు జరుగుతున్నప్పుడు పక్కన తల్లి లేకపోతే ఎలా? త్వరగా వచ్చి పక్కన నిల్చో.
దీన్ని అమర్ పక్కకు కాదు, అరుంధతి ఫోటో పక్కకు చేర్చాలి.
అబ్బబ్బబ్బబ్బా, ఏం చెప్పారు సార్.
అర్థం కాలేదు సార్, అందుకే ఏం చెప్పారు అని అడిగాను.
ఎవరు ఎలా చూసినా అందరం కలిసి చేసుకోవడం సంబరం అని చెప్పవే.
అలాగేనండి. అమ్మా రమ్మంటున్నాను కదా, పిల్లలు ఇలా రండి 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 రా.
కుటుంబ సపరివార సమేతంగా నన్ను భలే ఇరికించారు.
నా కుటుంబం పక్కనే ఉన్నాననుకున్నాను, కానీ ఇంత దూరం వచ్చేసానని ఇప్పుడు అర్థమవుతుంది.
Thank you daddy.
బాలిక,
ఇప్పుడు మిస్ అమ్మ డ్రాయింగ్ చూస్తే ఏంటి పరిస్థితి?
అమ్ము, ఇది రాథోడ్కి చూపించు.
చూసింది చాలు, వెళ్ళే సమయం ఆసన్నమైనది, పద.
అయ్యో మీరు ఆగండి. అయ్యో ఇప్పుడు ఎలా?
అంజు పాప సూపరు.
రాథోడ్, నాకు కూడా చూపించవయ్యా.
ఆ చూపించు. అక్కడేం చేస్తున్నావు అక్క?
నీతో మాట్లాడడానికి వచ్చా.
నేను రానా? వద్దు, మీరే రండి రండి రండి.
నేను నేను రాలేను, నువ్వే
నేనే వస్తా, ఉండు నేనే వస్తా. అయ్యో ఏమండి, ఆ డ్రాయింగ్ లో ఏముందో చూడనే లేదే.
నాన్న, హ్యాపీ ఫాదర్స్ డే నాన్న.
Thanks.
మీకోసం లిమిటెడ్ ఎడిషన్ తెప్ప.
కోడలి పిల్లకి తాగనని మాటిచ్చాను అమర్, అమ్మాయి లేదని మాట మర్చిపోలేనురా. కానీ ఇది నీ గుర్తుగా నా దగ్గరే దాచుకుంటాను.
అక్క చెప్పక్క పిలిచారు.
అడుగుచున్నది కదా, ఎందులకు నీళ్లు నములుచుంటివి చెప్పుము.
ఇక మీరు ఆపండి.
ఎవరు నాగమంటుంది? ఏమైందక్క, పిలిచి ఏం చెప్పట్లేదు?
అది నీ చీర చాలా బాగుంది, ఎక్కడ కొన్నావో అడుగుదామని పిలిచా.
ఏం బాగుందో ఏమో అక్క.
ఏమైంది మిస్సమ్మా, ఎందుకలా ఉన్నావు? ఏంటోనమ్మా, మనిషి ఇక్కడున్నా మనసు ఎక్కడో ఉన్నట్టు అనిపించింది.
అంటే బెడ్రూమ్ లో భార్యాభర్తల మధ్య జరిగింది బయటికి చెప్పకూడదు అంటారు కదక్క, అందుకే నా బాధ ఎవరికి చెప్పుకోవాలో తెలియడం లేదు.
ఏదో జరిగినది అనుచున్నది, ఏమి జరిగినదో అడుగుము.
అడుగుతా, మీరు డిస్టర్బ్ చేయకండి. మిస్సమ్మ, మనసులో ఉన్న బాధ ఎవరితోనైనా పంచుకుంటే పోతుంది అంటారు. ఏమైందో నాతో చెప్పు, సమస్యకి పరిష్కారం నేను ఇవ్వగలనేమో చెక్ చేస్తా.
Thanks అక్క. ఇందాకేం జరిగిందంటే
నో, ఏం లేదు మిస్సమ్మ, వారెప్పుడూ అలా చేయరు. నువ్వెన్ని చెప్పినా ఆయన మాత్రం అలా చేయరు చేయరు.
అక్క, ఆయన నన్ను పట్టుకుంటే మీరెందుకు అంత ఫీల్ అవుతున్నారు? ఆయన మీ ఆయన అన్నట్టు అలా చేయరు అని అంత ఖచ్చితంగా చెప్తున్నారు.
అంటే షాక్ అయ్యాను మిస్సమ్మ, ఆయన కూడా అలా చేస్తారా అని షాక్ అయ్యాను. అంటే మిలిటరీ, సిన్సియారిటీ, స్ట్రిక్ట్ డిసిప్లిన్ చేయరు. ఆహా, చేయరు చేయరు.
విన్న మీరే ఇలా షాక్ అయితే ఇంకా నాకెలా ఉంటుంది చెప్పండి అక్క. దగ్గరగా పట్టుకుని దూరంగా పొమ్మంటారు. ఏంటో మనిషి మాట రెండూ అర్థం కావు. సర్లే అక్క, ఆయనతో గొడవ ఎప్పుడూ ఉండేదే కానీ ఆ మనోహరి టెన్షన్ లేకుండా ఉండుంటే మా నాన్న దగ్గరికి వెళ్ళి విష్ చేసి ఉండేదాన్ని.
నానా.
ఓ అబ్బో, బాగుంది సాంబడం. రెండు రోజులకే ఎంత ప్రేమ పెరిగిపోయిందా?
పంతాల గురించి పగల గురించి తప్ప ప్రేమల గురించి నీకెప్పుడు తెలియాలి?
నీకు వందేళ్ళు నాన్న. ఇప్పుడే నీ గురించి అక్కతో మాట్లాడుతున్నాను, అంతలో నువ్వే వచ్చేసావు.
అక్క? అక్కెవరమ్మా?
పక్కింటి అక్క నాన్న, ఇదిగో ఇక్కడే. ఏది ఇవిడా? ఎవరికైనా పరిచయం చేద్దామంటే అస్సలు దొరకదు.
అమ్మో, అయితే ఈ పోరి ఏడ్నే ఉందన్నమాట. నోరు గిట్ల అదుపులో పెట్టుకోవాలి.
మంచి రోజులు సరికొత్త సీరియల్ ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు మీ Tollywood Box Office లో.